Hi friends, welcome to Anush Ammulu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే మేము చాట్ వచ్చేసి రేసింగ్ పెట్టుకుంటున్నాం, మా తమ్ముడు ఇంకా నేననమాట. ఇదిగోండి, ఇంత బౌల్ ఇద్దరికి ఒకటే బౌల్ అనమాట, కాకపోతే 2 బౌల్స్.
సేమ్.
ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం. కౌంట్ చేస్తావు నువ్వు? సరే.
3 2 1 అనేటప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం. 3 2 1 go start.
బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్. వీడియో కట్ చేసినావా?
అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరే చెప్పండి ఫ్రెండ్స్, మా తమ్ముడిది అయిపోయిందా నా అయిపోయిందా?
బాయ్.
ఇద్దరం ఒకటేసారి ఫినిష్ చేసాం అనుకుంటున్నా. చూడండి మా తమ్ముడిది, ఎవరిది క్లీన్గా ఉంది ఫ్రెండ్స్. సరే మరి విన్నర్ అయిన వాళ్ళకి ఏముంటుంది ఫ్రెండ్స్? మనం పెట్టుకోవాలి ఫస్ట్. విన్నర్ అయిన వాళ్ళకి ఏంటి?
నెక్స్ట్ టైం ఏమైనా పెట్టుకునేటప్పుడు వాళ్ళకి ఇష్టం ఉన్నది, విన్ అయిన వాళ్ళకి ఇష్టం ఉన్నది నెక్స్ట్ టైం పెట్టుకోవాలి.
సరే మరి అంతే ఫ్రెండ్స్, ఇవాళకైతే ఈ వీడియో. ఇప్పుడు ఎవరు విన్నర్ అయినా తెలుస్తలేదు. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి అక్కనా తమ్ముడా అని. మా ఇద్దరికి ఇప్పుడు ఛాలెంజ్ అయిందనమాట. నెక్స్ట్ టైం మీరు చెప్పిన ఒపీనియన్ బట్టి నెక్స్ట్ టైం ఎవరు విన్నర్ అవుతారో వాళ్ళకు ఉంటుంది అనమాట. వాళ్ళ ఫుడ్ వాళ్ళ ఇష్టం అనమాట. ఏం పెడితే అది మనం తినాల్సిందే, ఓడిపోయిన వాళ్ళు ఛాలెంజ్ పెట్టాల్సిందే అనమాట. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ ఇవాళ video. Please like, share and comment చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట కూడా కొట్టండి, పక్కన ఆల్ కూడా కొట్టండి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్, మేము ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసినాం అనమాట. నువ్వు చెప్పు.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఎవరు విన్నర్ అయ్యారో కూడా చెప్పండి.
Bye friends.
Bye friends. Okay, bye.